వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజ్యసభలో పదకొండు మంది సభ్యులు ఉంటే ఈ మధ్య పదకొండు మందిలో ఒక్కరే మిగలబోతున్నారు, మిగిలిన అందరు రాజీనామా చేసేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ లేక రాజ్యసభలో ఉండేది వైవి సుబ్బారెడ్డి గారు తప్పితే మిగిలిన ఎవరు ఉండరు అని చెప్పి ఒక మూడు నాలుగు రోజులు విస్తృతంగా కథనాలు విలిపి వినిపించి వినిపించి ఇదిగో వీళ్ళు చేస్తున్నారు, వాళ్ళు చేస్తున్నారు, వాళ్ళు చేస్తున్నారు అని చెప్పి ఒకరికి తెలియకుండా ఒకరితోటి పూర్తి స్థాయి చర్చలు జరిపేశారు అని చెప్పి పెద్ద కథనాలు అయితే వచ్చినాయి. దాంతో ఒక్కసారిగా ఇద్దరైతే రాజీనామా చేశారు. ఒకరు మోపిదేవి వెంకటరమణ గారు, ఇంకొకరు బీదా మస్తానరావు గారు. మిగిలిన మిగిలిన వాళ్ళు పూర్తి స్థాయిలో మీడియా సమావేశం పెట్టి మేము రాజశేఖర రెడ్డి గారి కుటుంబం దగ్గరగా ఉంటాం, మేము పార్టీ మారే ఆలోచన లేదు, మాకు అట్లాంటి అసలు ఆలోచన లేవు ఐదని చెప్పి చెప్పారు. ఆర్ కృష్ణయ్య గారు అయితే ఇంకొక అడుగు ముందుకేసి, నేను తెలుగుదేశం పార్టీలో గతంలో తెలంగాణ తరపున ఉన్నా కూడా, తెలంగాణలో ఎమ్మెల్యేగా ఉన్నా కూడా ఐదు సంవత్సరాలు నా టర్మ్ అయిపోయిందాక తెలుగుదేశం పార్టీలో ఉన్నాను, అందరూ మారినా కూడా మారలేదు నేను, ఇది నా చిత్తశుద్ధి, ఇంకోసారి నా వార్తలు ఎవరు ప్రచురం చేయొద్దు ఐదు అని చెప్పి ఆయన చెప్పాడు. ఇప్పుడు లేటెస్ట్గా గొల్లా బాబురావు గారు, ఈయన రెండు వేల తొమ్మిదిలో రెండు వేల పన్నెండులో ఈయన పాయకరావుపేట నుంచి గెలవడం జరిగింది. రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు టికెట్ ఇవ్వకపోగా ఆయన్ని పిలిపించుకొని మరి పూర్తి స్థాయిలో ఆయనకు న్యాయం చేస్తూ రాజ్యసభ సీట్ ఇవ్వడం జరిగింది. రెండు వేల పన్నెండులో జగన్మోహన్ రెడ్డి గారి కోసం బై ఎలక్షన్లో రాజీనామా చేసి మరి వచ్చాడు ఆయన. ఆయన గుర్తుంచుకొని మరి టికెట్ ఇవ్వడం జరిగింది. ఇక గొల్లా బాబురావు గారు మాట్లాడుతూ, నేను రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి అత్యంత సన్నిహితుడిని, దళితుని కాబట్టి నా మీద ఇటువంటి ప్రచారాలు చేస్తూ ఉన్నారు, నా పార్టీ మారే ఆలోచన లేదు, చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ హామీలు కానీ అమలు చేయలేకపోతే నేనే విస్తృతంగా ప్రచారం చేస్తూ ఉంటాను, నేను అసలు పార్టీ మారే ఆలోచన నేను ఎందుకు చేస్తాను, జగన్మోహన్ రెడ్డి గారి కోసం నేను ఎమ్మెల్యే పదవికి కూడా రాజీనామా చేసి వస్తే ఇటువంటి వార్తలు ఎలా వేస్తారు, నన్ను సంప్రదించాలి కదా, అది ఇది అని చెప్పి ఆయన ఫైర్ అవ్వటం జరిగింది. భవిష్యత్తు మీద ఆయన ఇచ్చిన క్లారిటీ ఏంటంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే తాను ఉంటానని, రాజకీయంగా పూర్తి స్థాయిలో ఉంటే రా వైఎస్ఆర్ వైఎస్ఆర్సీపీతోనే, లేకపోతే డ్రాప్ అయిపోయి అంటే రాజకీయంగా లేకపోతే మాత్రం ఆయన డ్రాప్ అయిపోయే ఆలోచనలో ఉన్నట్టుగా కనపడుతుంది. కానీ చంద్రబాబు నాయుడు గారి పార్టీలోకో లేదా రాజ్యసభకు రాజీనామా చేసే ఆలోచన అయితే గొల్లా బాబురావు అయితే కనపట్లేదు. ఇది ఒక రకంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళకి, తెలుగుదేశం పార్టీ మీడియాకు మొన్నట ఊర ఊదర కొట్టిన వాళ్ళందరికీ ఒక రకంగా షాక్ అని చెప్పొచ్చు. ఎందుకంటే పార్టీ మారిపోయారు మారిపోయారు అయిపోయింది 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 ఇంక వచ్చేసారు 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 అని చెప్పి నైంటీ ఫైవ్ ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఆ టైంలో ఆడిన ఆట మొన్న కూడా ఆడారు, మిస్ అయింది అది. మరి చూడాలి మళ్ళీ వీళ్ళు ఎప్పుడు లేపుతారో తెలియదు కదా, మళ్ళీ ఎవరో ఒకరిని మళ్ళీ ఆ ఊబిలో దించే అవకాశం ఉంటుంది. మరి చూడాలి ఏమైంది అనేది.